చెన్నమనేని వెంకటేశ్వరరావు గారు, విజయలక్ష్మి గారు, కల్పన గారు మరియు కామ్రేడ్ మిత్రులారా, అక్కడి నుంచి నేను డైరెక్ట్ మళ్ళీ మగ్దుమోహన్ పోవాలి, ఎక్కడ కూడా వెయిట్ చేస్తున్నారు. అందుకొరకు జస్ట్ ఒక కొన్ని విషయాలు కామ్రేడ్ చంద్ర రాజేశ్వరరావు గారి గురించి మాట్లాడి నేను ముగిస్తా. ఎందుకంటే నేను 1974 to 79 Delhi party head క్వార్టర్లో ఉన్నాను. నాకు కామ్రేడ్ సిఆర్ తో చాలా క్లోజ్ రిలేషన్ ఉండేది. ఆ సమయంలో ఒక కీలకమైన సమయం, ఆ సందర్భంలో కూడా నేను ఆయనతో పాటు ఉన్నాను. సో బఠిండా పార్టీ కాంగ్రెస్ కి నేను కూడా అటెండ్ చేశాను. సో మొత్తం కామ్రేడ్ సిఆర్ లైఫ్ స్పాన్ చూస్తే చాలా వెరీ వెరీ గ్లోరిఫైడ్ లీడర్ అని చెప్పవచ్చు. Not only communist movement but throughout the country. So Comrade Chandra Rajeswara Rao, now today is 101 birthday celebrations, 111 birthday celebrations. And then I remember 60s and 70s లో throughout India భూమి సమస్య గురించి పెద్ద లాంగ్ స్ట్రగుల్ చేశారు. ఈ రోజు కూడా నార్త్ ఇండియాలో ప్రతి మంది మన లెఫ్ట్ కామ్రేడ్స్ కామ్రేడ్ చంద్ర రాజేశ్వరరావు ఆ సమయంలో డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్, పట్నం పట్నంకి ఆయన పోయి ఈ ల్యాండ్ స్ట్రగుల్ గురించి ఇంకా అనేక విషయాలు ఆయన person of the struggle. Even when there was సంక్షోభం అక్కడ ఈ అయోధ్యలో, సో ఆయన అక్కడ పోయి 10 రోజులు అక్కడ ఉన్నారు అందరితో పాటు. ఒక 5,000 మంది అక్కడ ఉంటే అక్కడ ఏం గందరగోళం కాలేదు. లేకుంటే ఆ సమయంలో ఈ కొంతమంది శక్తులు, రియాక్షనరీ ఫోర్సెస్ అప్పుడే ఏమైనా చేయాలని ఉండేది. కానీ Comrade Chandra Rajeswara Rao along with big contingent అక్కడ ఉండి ఆయన ఇది చేశారు. సో when Telangana struggle చేసినప్పుడు కమరేడ్ మఖ్దూమ్, కమరేడ్ బద్దం మల్లారెడ్డి, కమరేడ్ మహేంద్ర, ఈ రవినారాయణ రెడ్డి గారు, ఆ సమయంలో మళ్ళీ సెంటర్లో ఎవరంటే BT Ranadive. So when Indian forces came, when General Chaudhry along with his forces came, even then we failed to understand అప్పుడు పబ్లిక్ ఫీలింగ్ ఏంటి, కంటిన్యూ చేయాలి లేకుంటే ఇప్పుడు విరమించాలి, అది ఆ విషయంలో మనం రాలేదు. ఈయన కంటిన్యూ the struggle అని బీటీఆర్ చెప్పి పండిత్ జవహర్లాల్ నెహ్రూ కూడా ప్రధానమంత్రి ఉండడానికి వీల్లేదు అని ఎట్లా ఆ సమయంలో చెప్పిన తర్వాత ఆయనకి ఎక్కడి నుంచి తీసేసి మళ్ళీ Comrade Chandra Rajeswara Rao, he became the general secretary. So Comrade Chandra Rajeswara Rao మళ్ళీ తిరిగి స్టేట్ కి వచ్చి ఇక్కడ స్టేట్ కి ఆయన సెక్రటరీ. తెలంగాణలో చూస్తే ఈ రోజు ఇక్కడ పార్టీ ఇంత బలంగా ఉంది అంటే కమాండ్ సిఆర్ వల్ల మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఆయన మొత్తం ఇక్కడ అన్ని ప్రాంతం తిరిగి ఆంధ్ర మహాసభ అప్పుడు కొలిషన్ ఉండేది. సో ఆంధ్ర మహిళా మహాసభలో ఆయన చాలా మందికి పార్టీ తరఫున తీసుకొని వచ్చారు. సో అట్లా కమిట్ చంద్రరాజేశ్వరరావు తెలంగాణలో పార్టీకి బలంగా చేయడానికి ఆయన ముఖ్య పాత్ర ఉంది. So then he continued from 64 to 70 వరకు. 69లో ఆయన చెప్పారు, నా హెల్త్ బాగాలేదు, నేను రిజైన్ ఇస్తామని కలకత్తా పార్టీ కాంగ్రెస్ చెప్తే, కాదు, 1-2 ఇయర్స్ మళ్ళీ మీరు ఇంకా చేయాలంటే 1 ఇయర్ చేసిన తర్వాత అప్పుడు ఒక ఇంద్రనీల్ గుప్తాకి మొత్తం ఇది హ్యాండ్ ఓవర్ చేసేసి ఇక్కడ వచ్చారు. సో కాబట్టి చంద్రరాజేశ్వరరావు మొత్తం కంట్రిబ్యూషన్ చూస్తే మన పార్టీ బిల్డింగ్ లో చాలా ముఖ్యమైన పాత్ర ఉంది. సో కానీ మేము ఈరోజు ఆయన చూపిన పాత్ర కొంతవరకు మర్చిపోయి ఈ రోజు పార్టీకి వీక్నెసెస్ వచ్చింది అంటే ఆ విషయం కూడా మనం చెప్పుకోవచ్చు. సో వన్స్ అగైన్ మనము చంద్రరాజేశ్వరరావు మొత్తం జీవితం చూసి ఆయన డిఫికల్ట్ సిచ్యువేషన్ లో సంక్షోభం ఉన్నప్పుడు ఆయన ఏ స్టెప్స్ తీసుకున్నారు, ఎట్లా పార్టీకి ఇది బలంగా చేశారు, అది కొద్దిగా ఆలోచన చేసి మళ్ళీ తిరిగి ఎనీహౌ మన లీడర్షిప్ మర్చిపోలేదు. ఇప్పుడు మన చండీగఢ్ లో పార్టీ కాంగ్రెస్ ఉంది మనది 15 నుంచి 21st. So all are busy for state conference and district conferences. So next party congress Chandigarh లో నేను అనుకుంటున్నాను మళ్ళీ పార్టీ will రీఎమర్జ్. ఇప్పుడు ఏం వీక్నెసెస్ ఉంది చూసి మళ్ళీ మన తప్పులు ఏంటి, ఎట్లా సర్దిద్దుకోవాలి, ఇంకా ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ లో ఎట్లా మనము ముందుకు పోవాలి, లెఫ్ట్ యూనిటీ ఎట్లా చేయాలి, ఇవన్నీ విషయాల గురించి మన పార్టీ ఆలోచన చేసి ఒక కొత్త నిర్ణయంతో ముందుకు వచ్చి పార్టీకి ఇంకా బలంగా చేయడానికి ప్రయత్నం చేస్తుంది. సో కాబట్టి ఈ రోజు వన్స్ అగైన్ మనం అందరం కలిసి అదే ప్లేస్ తీసుకోవాలి. కాబట్టి సిఆర్ చూపిన పాత్ర పైన అమలు చేస్తే పార్టీ ఇంకా గట్టిగా బలంగా ఉంటుంది అని ఈ చిన్న విషయాలతో మాట్లాడి నేను, ఎందుకంటే మగ్దుమోహన్లు కూడా వెయిట్ చేస్తున్నారు. సో మీరు అందరూ అంగీకరిస్తే నేను ఇక్కడ నుంచి దూరానికి.